అందరికీ నమస్కారం అండి. ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయని మనలో చాలామందికి తెలుసు. భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా ఆంజనేయ స్వామి నిలుస్తాడు. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజించటం జరుగుతుంది. అయితే మనం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఏ తప్పులు మనం చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎలాంటి పరిస్థితిలో దేవుడిని తాకటానికి ప్రయత్నించకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే ఆంజనేయ స్వామిని అసలు తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యాన్ని పాటించటం వల్ల మహిళలు తాకకూడదు. మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు మూడు ప్రదక్షిణాలైనా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదు. ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నప్పుడు భక్తులు శ్రీ హనుమాన్ జై హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా గనక ప్రదక్షిణాలు చేసినట్లయితే అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది. చాలామంది దేవాలయానికి వెళ్ళినప్పుడు పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే ఆంజనేయ స్వామి గుడిలో మాత్రము ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కారం చేయకూడదు. ఆంజనేయ స్వామి భూతప్రేత పిశాచాలను పాదాల కింద అణిచివేశారు. కనుక ఎలాంటి పరిస్థితిలో ఆంజనేయ స్వామి పాదాలను తాకకూడదు. స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి, కానీ స్వామివారికి భక్తులు ఎప్పుడూ కూడా తాకకూడదు. సకల రోగాలను, భూతప్రేత పిశాచాది బాధలను తొలగించటంలో ఆంజనేయ స్వామి వారు ముందుండి మన బాధలు తొలగిస్తారు. కాబట్టి మనం ఎలాంటి కష్టాల్లో ఉన్నా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే అన్ని బాధల నుంచి విముక్తి పొందవచ్చు. కొంతమంది స్వామివారిని ఏదైనా కోరిక కోరుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తుంటామని మొక్కుకుంటుంటారు. అలా ఒకేసారి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయలేని వారు యాభై నాలుగు ప్రదక్షిణాలు ఒకసారి, ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఒకరోజు చేసినా కూడా మంచిదే. ఆంజనేయ స్వామికి పంచ సంఖ్య అంటే ఇష్టం కాబట్టి ఐదు ప్రదక్షిణలు, ఐదు నమస్కారాలు చేయాలి. ఐదు అరటిపళ్ళు స్వామివారికి సమర్పించినట్లయితే శుభ ఫలితాలు వస్తాయి. హనుమంతుడు చైత్ర పూర్ణిమ రోజున మంగళవారం రోజు జన్మించాడు కాబట్టి ఆయనకు మంగళవారం అంటే ఎంతో ఇష్టం. మంగళవారం రోజున అప్పాలు, వడమాల లాంటివి స్వామివారికి నివేదిస్తే స్వామివారి యొక్క ఆశీస్సులు తొందరగా పొందవచ్చు. శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు శరీరమంతా సింధూరాన్ని పూసుకోవటం జరిగింది. అందుకే భక్తులు హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. ప్రతి మంగళవారము సింధూరము, నువ్వుల నూనె స్వామివారికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది.
మంగళవారము ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేసి అరటిపళ్ళు నివేదించటం చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి వారికి శని మంగళవారాల్లో తమలపాకుల మాల, వెన్న సమర్పించినట్లయితే సకల సంపదలు చేకూరుతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పేపర్పై రాసి మాలగా కట్టి ఆంజనేయ స్వామి వారికి వేసినట్లయితే అనుకున్న పనులన్నీ చాలా దిగ్విజయంగా పూర్తవుతాయి. మైరావణ్ అనే రాక్షసుడి నుంచి శ్రీరామ లక్ష్మణులను రక్షించటానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు. పంచముఖాలతో ఉండే స్వామివారి ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క గుణము ఉంది. నలభై రోజులు హనుమాన్ చాలీసాని రోజుకు పదకొండు సార్లు పారాయణ చేసినట్లయితే ఎలాంటి పనులైనా జరిగిపోతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటిపళ్లను నైవేద్యంగా పెట్టినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహము తొందరగా కలుగుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామివారిని పూజించినట్లయితే దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆయన పేరుని స్మరిస్తే చాలు సకల భూత ప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయి. ఎక్కడైతే ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉంటారు. శ్రీరాముని దాసునిగా, శ్రీరామ భక్తునిగా, భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామి వారిని పూజించినట్లయితే సకల శుభ ఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను పఠించాలి. ఇలా పఠించినట్లయితే సకల శుభాలు జరుగుతాయి. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు ఒక గ్లాసులో నీటిని ముందుంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో ఆకుపూజ చేసినట్లయితే తలపెట్టిన ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. మంగళవారము ఉపవాసం ఉండి పేదవారికి ఆహారాన్ని దానం చేసినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క దయ వలన ఇంట్లో డబ్బుకు ఆహారానికి ఎప్పుడూ కొరత ఉండదు. ఆంజనేయ స్వామికి లవంగాలు, యాలకులు, తమలపాకంటే చాలా ఇష్టము. శనివారం రోజు ఈ మూడు గనక నైవేద్యంగా పెడితే శనిగ్రహ బాధలు తొలగిపోతాయి. ఈ విధంగా మనము ఆంజనేయ స్వామిని గనక పూజించినట్లయితే సకల బాధలన్నీ కూడా తొలగిపోయి మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జై శ్రీ హనుమాన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.